హాయ్ ఎవ్రీవన్, నా పేరు Vishnu Vardhan. నేను ఇంతవరకు ఒక వీడియో చేద్దామని వచ్చిందంటూ లేదు. ఎస్పెషల్లీ ఈ వీడియో క్రికెట్ మీద అన్నమాట. ఈరోజు మన వాళ్ళ బార్డర్ గవాస్కర్ ట్రోఫీ ఫోర్త్ టెస్ట్లో వీళ్ళు ఇచ్చిన పర్ఫార్మెన్స్కి నాకు ఒళ్ళంతా కాలిపోయింది. ఎంతమంది ఏమనుకుంటున్నారో ఏమో కానీ, కొంతమంది అదేంటో నాకు అర్థం కాదు కానీ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, మొహమ్మద్ సిరాజ్ వీళ్ళకి భయంకరమైన సపోర్ట్ ఇస్తున్నారు. నాకు అది అర్థం కావట్లేదు ఎందుకనేది. ఏం చేశార్రా బాబు వాళ్ళు, నాకు అది అర్థం కావట్లా. ఒకప్పుడు ఆడారు, ఇప్పుడు వాళ్ళది ఏజ్ అయిపోయింది, వాళ్ళకి బాల్ కనిపించట్లేదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు, వాళ్ళు ఏం ఆడుతున్నారో తెలియట్లేదు, రకరకాల డౌట్లు వస్తున్నాయి. మీరు ఓడిపోతే ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా ఏమన్నా ఆడుకోవాలని మీరు ప్రయత్నిస్తున్నారా? అసలు ఏ అసలు నాకు నాకు ఏ రకంగా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా అర్థం కావట్లా. అంత దారుణం. వన్ ఫార్టీ ఎయిట్ పర్ టూనా, అక్కడ నుంచి వన్ ఫిఫ్టీ ఎయిట్కి ఫైవ్ వికెట్స్ అప్పగించారు ఆస్ట్రేలియాకి. మళ్ళీ మీరేమో తోపుగాళ్ళలాగా వెళ్ళి కొట్లాట్లాడుకుంటారా వాళ్ళతో? చిన్న పిల్లవాడు, పంతొమ్మిదేళ్ల పిల్లవాడు కుక్కల్ని కొట్టినట్టు కొట్టాడురా మిమ్మల్ని, కుక్కల్ని కొట్టినట్టు కొట్టాడురా. సిగ్గు తెచ్చుకోవాలరా మీరు. నాకు నాకు అది అర్థం కావట్లేదు. సిగ్గు తెచ్చుకోవాలి మీరు. పంతొమ్మిదేళ్ల పిల్లాడు కుక్కల్ని కొట్టినట్టు కొట్టాడు మిమ్మల్ని. సిగ్గు తెచ్చుకొని చేయండిరా. అది ఆ సిరాజ్ గాడు అసలు వాడిని ఎందుకు తీసుకుంటున్నారో అర్థం కావట్లా. వాడి ఫామ్ పోయిందే ముర్రో అని దేశం అంతా తెలుసు, అయినా వాడిని ఎందుకు తీసుకొని ఆడిస్తున్నారా మీరందరూ? నాకు అర్థం కావట్లా. ఛీ, అమ్మ జీవితం.